ఇప్పుడు ఈ సినిమాల దగ్గర నుంచి మెట్రాస్ షిఫ్ట్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాను కదా షిఫ్ట్ అయిపోయినాక మీరు హైదరాబాద్ రాల బట్ సినిమాలు తగ్గిపోయినట్టునే కదా అప్పుడు తగ్గినాయి నాకు నిజం చెప్పాలంటే ఒక శివ అనే సినిమా తర్వాత అంత పెద్ద హిట్ పడింది సినిమాలు లేవు శివా తర్వాత ఎవరినైనా ఎవరినైతే సరే ఈ సంవత్సరం ఈ సినిమా ఈ సంవత్సరం ఈ సినిమా ఈ సంవత్సరం ఈ సినిమా ఈ సంవత్సరం సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ చెప్తే కరెక్టేనన్నా మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు పదిహేను ఇరవై ఇరవై ఐదు రోజులు పనిచేయడం పనిచేయడం కాదు కదా సో ఆ ఉద్దేశంతో నేను అన్నాను నాకు సినిమాలు లేవు అనే జరిగింది ఇట్ హ్యాపెండెండ్ అది ఎవ్రీథింగ్ నేను పాజిటివ్గా తీసుకుంటాను ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఏంటంటే ఈవెన్ తను మా పెళ్ళి డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నైన్టీన్ ఎయిటీ నైన్ ఆ రోజుకి తను దగ్గర దగ్గర ఆన్ అన్ యావరేజ్ మినిమం మూడు నాలుగు పాటలు పాడేది నైంటీ జూన్ అంటే కరెక్ట్గా ఆరు నెలలు మా అయిన తర్వాత అమ్మాయి కెరియర్ టోటల్ జీరో అప్పటి నుంచి ప్రదాకా మళ్ళీ సినిమా పాట పాడలేదు ఎవరు ఎవరు పిలవలేదు నైన్టీ తర్వాత ఎవరు పిలవలేదు ఇప్పుడు దాకా ప్రైవేట్ ఆల్బమ్స్ ఎవరో వారు ఇది చేస్తున్నారు ఇప్పుడు కూడా కదల కదా అలాగే నా కెరియర్ ఇవాళ కూర్చున్న అప్పుడు నాకు చాలా మదన పడిపోయేవాడిని ఏంట్రా అప్పుడు మనం మనం మన ఇళ్లలో ఎలా ఉంటుంది చూసారో అతన్ని చేసుకున్న తర్వాత ఎలా అని వయసు వర్స్ ఆల్సో ఏంట్రా ఏంట్రా అంటే ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటే నువ్వు కీడించి మేలించు యూ టేక్ ది పాజిటివ్ సైడ్ అని బహుశా మా ఇద్దరి మధ్య ఒక వండర్ఫుల్ బాండింగ్ కుదరడానికి భగవంతుడి చేసాడేమో అనిపిస్తుంది తను బిజీగా ఉండి నేను బిజీగా ఉండి ఉంటే ఇంత అండర్స్టాండింగ్ ఉండకపోయి ఉండడాడు ఆ అండర్స్టాండింగ్ కుదరడానికి భగవంతుడి చేసాడేమని ట పాజిటివ్ దట్ వే అండ్ ఇంకొకటి నేను బాగా నమ్మేది ఏంటంటే నాలాగే నాతో పాటు ఎంతోమంది ఇండస్ట్రీలో నిలబడాలని వచ్చారు అన్ఫార్చునేట్లీ కొంతమంది ప్రపంచంలో లేరు కొంతమంది ఎక్కడున్నారో కూడా తెలియదు బట్ ఇప్పటికీ నేను సాగుతూనే ఉన్నాను ఒక యాక్టర్ అది నిజంగా మరి వరం అది బహుశా నాకు నేను టు లెర్న్ ఎ లాట్ మోర్ కంపోజర్ చేయాలని భగవంతుడు చేసేయడము అని నాకు యూనియన్లు ఇంజన్లు అన్ని చూస్తూ ఉండేవాడిని కదా చూస్తున్నప్పుడు చాలామంది వచ్చి ఐదు వేలు రెండు వేలు మూడు వేలు కూడా ఇబ్బంది పడేవారు ఇబ్బంది పడతారు అని నేను అనుకునేవాడిని కదా నమ్మేవాడిని కదా పాయింట్ ఏంటంటే వాళ్ళు అడిగేవారు నేను వీళ్ళంతా దొంగలు దుర్మార్గులు వీళ్ళకి ఏముంటుంది సినిమాలు ఇంకా చేసుకుంటున్నారు కదా ప్రతి వాళ్ళకి ఇంత రికమెండేషన్స్ వస్తున్నాయి అనుకునేవాడి లేట్ అంటే అప్పుడు మనం బిజీగా ఉండేవాళ్ళం కాబట్టి మనకేం తెలియదు కష్టాలు తెలిసాయి కదా ఏదో ఒకటి రొటేషన్ ఉండేది అయిపోయిన తర్వాత నాకు అర్థమయ్యింది ఏంటంటే బయటికి అప్పుడు సుధాకరు శైలజ సుధాకర్ ఆర్టిస్టు శైలజ సింగరు ఇవి కాకుండా ఫ్యామిలీ గారి సిస్టరు ఏదో మొత్తానికి అమ్మతా ఉంది వీళ్ళకి ఏంటి దుబ్బిడాయి అలాగే భరద్వాజ డైరెక్టరు తమ కృష్ణమూర్తి గారు అబ్బాయి ఏంటి దుబ్బిడాయి అంటే మనకే ఒక ఫీలింగ్ ఇబ్బందులు ఉన్నప్పుడు మిగిలిన వాళ్ళకి ఎంత ఉంటాయి రొటేషన్స్ అనేది ఎంత ఉంటాయి పోనీ మిగిలిన వాళ్ళతో కంపేర్ చేస్తే మీ ఫ్యామిలీ కానీ మా ఫ్యామిలీ కానీ పెద్ద ఎచ్చులుకు పోయి కాదు అయినా కానీ ఇబ్బంది కానీ అలాంటిది మిగిలిన వాళ్ళు ఎంత ఉంటారు ఇది అర్థం చేసుకుంటాను నాకు ఇంత కాలం పెట్టిన వయసు పెట్టింది మనకి అన్ఫార్చునేట్గా ఏంటంటే సార్ ఈ పాండకి చెప్పాలంటే మనం లివ్ ఇన్ సినిమా ఇస్ అన్ ఆర్టిఫిషియల్ లైఫ్ ఇట్స్ ఎన్ ఎవ్రీథింగ్ మేక్ బిలీవ్ ఈ మేక్ బిలీవ్ అనే జీవితాలు కూడా అంటుపోయింది బయట కనపడేసరికి మనకి నేను నా నా దీంట్లోనే చెప్తాను నేను లోని అప్పటికి టెలివిజన్ అవన్నీ చేసి ఎప్పుడైనా ఆ పాండీ బజార్ అవన్నీ నడుచుకుంటూ వెళ్ళాను అదేంటంటే మీరు నడుచుకుంటూ వెళ్తాను నడవకూడదు అది తప్ప అని అడిగేవాడిని లేదండి మీలాంటి వాళ్ళు ఏంటంటే నడవడం లేదండి ఇది ఒక చిన్న సార్ట్ ఆఫ్ ఎన్ ఎక్ససైజ్ నాదేనంటే అంటే ఆర్థికంగా ఇది ఉంది తప్పించుకోవాలి అక్కడ చిన్న సార్ట్ ఆఫ్ ఎన్ ఎక్ససైజ్ అండి ఇంటికి చేస్తున్నట్టు ఉంటుంది మీరు కూడా ఇలా బట్ నా దగ్గర కార్ లేదని చెప్పేవాడిని కాదు సో ఇదేంటంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి ఏంటంటే సినిమా వాళ్ళు అనేసరికి మనం తినేది నోట్లు కట్టదు మనం పడుకునేది నోట్ల కట్టలు మన స్నానం చేసేది నోట్ల కట్టలు అన్న ఒక భావన దట్ ఇస్ బట్ అందరికీ అది ఉండదు ఏమైనా పెద్ద పెద్ద వాళ్ళకు కూడా ఉండదు అంటే తప్పదు అది అండ్ మీరన్నట్టు ఆర్థికంగా చూసుకుంటే సార్ సినిమా పరిశ్రమ నేను చూసిన మార్పు చెన్నైలో ఉన్నప్పుడు ఒకసారి ఒక ప్రొడక్షన్ మేనేజర్ వారధి ప్రొడ్యూసర్కి ఇరవై నాలుగు రాదు సార్ ప్రొడ్యూసర్ గారు బాగుండాలి ఇది కొంచెం చూడండి సార్ అని మాట్లాడేవారు అండ్ మాట్లాడిన అణా పైసాతో సో షెడ్యూల్ వైజ్ ఇది ఇచ్చేసేవారు లాస్ట్లోకి డబ్బింగ్ టైంలో ఏమైనా బ్యాలెన్స్ మిగిలినా కూడా కొంచెం టైట్గా ఉంది సార్ రిలీజ్ అయిపోయిన తర్వాత రిలీజ్ అయిపోయిన తర్వాత కూడా వచ్చిన సందర్భాలు నాకు ఉన్నాయి సినిమా ఆడకపోతే సార్ మీకు ఐదు రూపాయలు ఇవ్వాలి సినిమా ఆడలే సార్ బ్యాలెన్స్ రెండున్నర తీసుకోండి సార్ నెక్స్ట్ ఫిలంలో చూసు ఇది ఉండేది ఈ పద్ధతి నుంచి ఇప్పుడు టోటల్గా మారిపోయింది ఇదంటే చాలా మందికి నచ్చదు నేను చెప్తున్నప్పుడు వారధి అనేది పోయింది ఈ వారధి ఏమైపోయింది నాకు ఎంత లాభం ఉన్నది వచ్చేసి అక్కడ మారిపోయింది టోటల్ ఇవాళ చాలామంది చెప్తారు సార్ మీకు స్పెషలీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఫస్ట్ వచ్చిన అడ్వాన్స్ వేసా దాని తర్వాత డబ్బులు వసూలు చేయడానికి మీరు బయట కెమెరా ముందుకన్నా బాగా నటించాలండి సో ఈ దీంట్లోనే ఇప్పుడు ఒక రినౌండ్ క్యారెక్టర్ యాక్టర్కే ఈ పరిస్థితి అంటే మిగతా వాళ్ళకి మనం కష్ట అది మనం అడగక్కలే ఇవ్వకపోతే రావా అంటే నెక్స్ట్ డే ఉండడు ఇంక్లూడింగ్ మీరు మా సో స్మాల్ టైం ఆర్టిస్ట్లు అనేవి అందరినీ దట్ ఈస్ ఈ ప్రాబ్లం అయిపోయిందండి ఇప్పుడు పాత ఉంటే నువ్వు బతుకు నీతో పాటు నలుగురు బతికించండి ఇప్పుడు అది పోయింది నలుగురు నేను బ్రతుకుతే చాలు అనేది వచ్చేసి ఎంతకాలం ఇప్పుడు ఇవన్నీ అంటే చెప్పుకోవడానికి చదువుకోవడానికి చాలా బాగా ఉంటాయి అనిపిస్తుంది అప్పుడు ఒక్కొక్కసారి ఆలోచిస్తే మనకు చాలా జ్ఞానం వస్తుంది అలెగ్జాండర్ అంత సంపాదించి ఫైనల్గా పోయేటప్పుడు ఇట్లా పెట్టుకుంటూ వెళ్ళాడు ఏంటి దాని తాత్పర్యం ఏంటంటే నేను ఎంత సంపాదించి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళను అని ఇది అర్థం చేసుకోగలిగితే నీ వా నీ మనస్తత్వం కానీ నీ ప్రవర్తన కానీ నీ ఆలోచన విధం కానీ అన్నీ మారుతాయి పిచ్చోడు అన్నారనుకోండి అయిపోయింది ఇంకా అందుకనే కృష్ణుడు మానం ఏలుగు తగిలితే అని చెప్తారు అంటే జనానికి చెప్పడం కోసమే అది రాసి ఉంటారు ఎందుకంటే దేవుడు లాంటి వాడికి కూడా ఇది తప్పవని తప్పదు కాబట్టి సో ప్రతిదానికి నేను గొప్ప అని అనుకోవటం కాదు వీళ్ళప్పుడు నేను తీసుకెళ్ళి గొప్ప ఆయన అన్ని మంత్రాలు మాయలు చేసిన మీరు అన్నట్టు దీని నేను నార్మల్గా దీని చూస్తే అంటే శనేశ్వరుడు నార్మల్గా మనకి ఈజ్ ఎ వెరీ వండర్ఫుల్ పర్సన్ ఈజ్ పర్సన్ హు గివ్స్ యూ థాట్ ప్రాసెస్ బట్ దానికంటే పరీక్షలు పెడతాడు ఇప్పుడు విధంగా మా వచ్చేసిందండి అలాంటిది అదే చెప్తున్నాడు శ్రీకృష్ణుడు లాంటి వాడే మీరు చెప్పిన ఆయన్నే వెళ్ళి పొదలో దాక్కోవలసి వచ్చింది ఈయన దగ్గర నేను తప్పించుకోవడానికి అది ఆలోచిస్తే ఇది కంపేర్ చేసుకుంటే ఎంత తాత్పర్యం ఉంది దాంట్లోనే అది తెలుసుకుంటే మీకు అసలు జీవితం కానీ ఆలోచన విధంగానే అన్నీ మారిపోతాయి లేకపోతే ఇంకా మామూలేది ఏది చెబుదాం అనేది వాళ్ళు వాళ్ళు కూడా చెప్పింది అందుకని చేసింది అందుకని హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్